సినిమా ఉపేంద్ర గారు ప్లస్ పాయింట్ సినిమాకి. రాము చాలా అందంగా ఉన్నాడు సినిమాలో. సినిమా మాత్రం చాలా బాగుంది, ప్రతి ఒక్కరూ చూడొచ్చు.
అన్నా, మన హీరోలను కాదని ఉపేంద్ర గారిని పెట్టుకున్నారు కదా, సో ఆయన ఎంతవరకు జస్టిస్ చేశాడు?
అందుకోసమే అదే భయ్యా, అసలు యాక్చువల్గా నేను డైరెక్టర్ గారు కూడా అదే క్వశ్చన్ చేశాను. నేను మన ఇంటర్వ్యూలో ప్రసాద్ ల్యాబ్లో ఆయన అడిగాను, ఇంతమంది సూపర్ స్టార్ ఉండగా మీరు ఉపేంద్ర గారినే ప్రిఫర్ చేయడం ఏంటండి అని అంటే, ఈ స్టోరీకి ఆ ఉపేంద్ర గారే కరెక్ట్, ఇంకెవరు కూడా ప్రాణం పోయలేరు, ఎవరు కూడా ఏం చేయలేరు, ఎందుకంటే మన స్టార్స్ ఉన్నారు. బట్ ఉపేంద్ర దీనికి కరెక్ట్ హండ్రెడ్ పర్సెంట్ న్యాయం చేశాడు కదా.
ఇప్పుడు తెలుగు అలాగే కన్నడ రాష్ట్ర ప్రజలకి ఇది ఒక మంచి మల్టీ స్టార్ సినిమా అనుకోవచ్చా?
మంచి స్టార్ కన్నడ ప్రజలకు కాదు భయ్య, సొసైటీ వదిలిపెట్టండి, డైరెక్టర్లకే ఈ డైరెక్టర్ మంచి సవాల్ ఇసిరాడు. మీరందరూ స్టార్ డమ్స్ ఎలా వచ్చాయి ఏంటి అనేది, అది ఎక్కడి నుంచి వచ్చిందని ఒక మెసేజ్ ఇచ్చాడు డైరెక్టర్లకి. ప్రతి సూపర్ స్టార్ సినిమా చూడాలి, ప్రతి డైరెక్టర్ సినిమా చూడాలి. ఈ డైరెక్టర్ డైరెక్టర్లకే ఇచ్చాడు అన్నమాట మెసేజ్, సూపర్ స్టార్స్కే ఇచ్చాడు. Super cinema.
అన్న లోగో డౌన్ చేయన్న. ఆ చెప్పు. బ్లాక్ బస్టర్ అండి, మంచి బ్లాక్ బస్టర్ పడింది.
కొంచెం డౌన్ చేయాలి.
మన ఉపేంద్ర గారికి కానీ రామ్ గారికి కానీ అసలు పెర్ఫార్మెన్స్ వైజ్ కానీ ఆ ఎమోషన్స్ కానీ బాగా చూపించాడు. ఒక అభిమానికి ఒక హీరోకి ఉండే మధ్య ఉండే ఆ రిలేషన్ బాగా చూపించాడు. సో మంచి బ్లాక్ బస్టర్. అంటే కొంచెం డిసప్పాయింట్ చేస్తుందేమో అని చెప్పి ఒక ఎంత ఉండేది నాకు. సో ఒక మంచి బ్లాక్ బస్టర్ కొట్టింది.
హీరో హీరోయిన్ కెమిస్ట్రీ ఎలా ఉంది? వాళ్ళిద్దరు పేరు ఎలా ఉంది?
ఇంతకుముందు ఆ అమ్మాయి చేసిన సినిమాలు కొంచెం అటు ఇటుగా ఉన్నాయి కానీ ఈ సినిమా మాత్రం మంచి స్ట్రాంగ్ కంబ్యాక్ ఇచ్చింది.
ఓకే,
సో వాళ్ళిద్దరు కాంబినేషన్ ఎలా ఉంది, ఉపేంద్ర గారిది రామ్ గారిది?
నేను అయితే ఎన్టీఆర్ గారికి ఒక వీరాభిమాని. నేను ఒక ఫ్యాన్ ఉన్నానని ఆయనకి తెలియకపోవచ్చు.
తెలియకపోవచ్చు.
సో ఆ ఆ నేపథ్యంలో సినిమా తీశారు.
ఆ ఆ నేపథ్యంలో మీరు కనెక్ట్ అయ్యారా ఒక ఫ్యాన్గా?
ఎమోషన్ అయ్యి చాలా నాకే ఒక కొన్ని చోట్ల చాలా కళ్ళతో నీళ్ళు వచ్చాయి. సో ఎమోషన్ ఎమోషన్ బాగా చూపించాడు. సో నేనే
ఈ సినిమాతో అందరు హీరోల అభిమానులకి ఏమైనా గుణపాఠం లాగా చెప్పారా, లేకపోతే వాళ్ళకి ఏమైనా నేర్పారా?
గుణపాఠం అని ఏం చెప్పలేదు కానీ ప్రతి ఫ్యాను కూడా చూడాల్సిన సినిమా ఇది. సో నాకైతే చాలా బాగా నచ్చింది.
మ్యూజిక్ ఎలా ఉంది? కొత్త మ్యూజిక్
అందరికీ బాగా కనెక్ట్ అవుతుంది సినిమా. సో మంచి బ్లాక్ బస్టర్.